హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను బియ్యం పిండితో బోండాలు చేస్తున్నాను. మామూలుగా బోండా అనగానే మనం మైదా పిండితోనే చేస్తాం. అది నైట్లోనే నానబెట్టుకోవాలి. నైట్లో నానబెట్టుకుంటేనే మార్నింగ్ అనేది మనం మైసూర్ బోండా అనేది చేస్తుంటాం. మరి అట్లా కాకుండా అప్పటికప్పుడు వేసుకునే బియ్యం పిండి బోండాలు మైదా పిండితో చేసిన దానికంటే కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. దానికోసం అయితే ఇక్కడ ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బియ్యం పిండి అండి. మామూలుగా మన ఇంట్లో అందరి ఇళ్ళలో బియ్యం పిండి ఉంటుంది కదా, అదే బియ్యం పిండి. తర్వాత దీంట్లో ఈ స్పూన్తో ఒక స్పూను మైదా పిండి కానీ లేదంటే గోధుమ పిండి కానీ మన దగ్గర ఏది అందుబాటులో ఉంటే ఆ పిండి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ హాఫ్ కప్పు పుల్లని పెరుగు వేసుకుంటున్నా. ఒకరోజు నైట్ పులియబెట్టుకుంటే సరిపోతుందండి. ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టుకుంటే అది పుల్లగానే ఉంటుంది. ఆ పెరుగు అయితే ఇందులో వేసుకున్నా. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మనకి బోండాల పిండి ఎట్లా ఉంటుంది కన్సిస్టెన్సీ అట్లా వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఇంకొకటి వేసుకుంటున్నా. అది ఏంటి అంటే ఉప్మా రవ్వ అండి. ఉప్మా రవ్వను ఇట్లా లాస్ట్లో ఎందుకు వేసుకుంటున్నా అంటే మనకి ఏమైనా లూజ్ అయినా కూడా రవ్వ వేసుకుంటే మనకి అది కూడా వాటర్ని పీల్ చేసుకుని కొంచెం గట్టిగా అవుతుంది. అందుకని నేను లాస్ట్లో వేసుకుంటున్నా. ఇంకా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన ఉంచేద్దాం. పిండిని మటుకు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాతనే మూత పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు అట్లా పక్కకు వదిలేసేయండి. మొత్తం వీడియో చూసిన తర్వాత నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ మూత పెట్టేసిన తర్వాత నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు సన్నగా అయితే అన్నీ కట్ చేసుకున్నాను. ఇక్కడ 10 నిమిషాలు అయితే అయ్యింది నేను అన్నీ కట్ చేసుకునేసరికి. ఇప్పుడు మూత తీసుకొని ఇవన్నీ దీంట్లోకి వేసుకోవాలి. ఇంకా కావాలి అనుకుంటే ఇందులో జీలకర్ర, చిన్న అల్లం ముక్కలు ఇట్లా అన్నీ కట్ చేసుకొని వేసుకోవచ్చు. మన ఇంట్లో మన పిల్లలు తింటారు అనుకుంటే ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నా. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం వంట సోడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వంట సోడా వేసినాం కాబట్టి వెంటనే బాగా కలిపేసుకొని ఇంకా బోండాలు వేసేసుకోవాలి. లేట్ చేయొద్దు. మనం వంట సోడా వేసి కలిపినాము అంటే వెంటనే బోండాలు వేసుకోవాలి. నేను ఆల్రెడీ స్టవ్ మీద నూనె పెట్టిన, నూనె కూడా వేడెక్కింది. ఇంకా బోండాలు అయితే వేసుకుంటున్నా. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు వేసుకోవాలి. మీడియంగా కావాలంటే కొంచెం చిన్నగానే వేసుకోండి, ఎందుకంటే నూనెలో వేయగానే ఇవి పొంగుతాయి మనకి. అందుకని చూసి వేసుకోండి మనకి ఎట్లా కావాలంటే అట్లా. ఇంకా మైదాపిండితో బోండాలు చేస్తే మనకి లోపల బాగా పిండి పిండి ఉంటుంది, అసలు తినలేము. కానీ ఇవి మటుకు చాలా టేస్టీగా ఉంటాయి. నేను మైదా పిండితో చేసిన బోండా కంటే ఈ బియ్యం పిండి బోండాలే మా ఇంట్లో వాళ్ళకైనా నాకైనా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే మనం ట్రై చేస్తేనే తెలుస్తుంది కదా ఎట్లుంటుంది అనేది. ఇక బోండాలు వేసినప్పుడు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలి. అట్లయితేనే రౌండ్గా వస్తాయి, లేదంటే షేప్ అనేది షేప్ అవుట్ అవుతాయి. మనకి నూనె ఎక్కడన్నా పైకి మనం పిండి అలాగే ఉండిపోయింది అంటే అక్కడ షేప్ అవుట్ అయినట్టే.
ఇక్కడైతే నేను మీడియం సైజ్ వేసుకున్న బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక్కడ నేను పల్లీల చట్నీ అయితే వేసిన, టేస్ట్ అయితే చాలా బాగుంది. బోండాలు కానీ చట్నీ కానీ చాలా బాగుంది. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా.